ఏపీలో కూటమి శాసనసభా పక్ష నేతగా టీడీపీ అధినేత chandrababuను మూడు పార్టీల ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో పవన్ కల్యాణ్ చంద్రబాబు నాయుడు చేతిలో చెయ్యేసి భావోద్వేగానికి గురయ్యారు. గత దశాబ్ద కాలంలో రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నలిగిపోయారు, నలిగిపోతున్నారు. గత ఐదేళ్లుగా రాష్ట్రంలో విపత్కర పరిస్థితులను చూశాం. కలిసికట్టుగా పోరాటం చేసి అద్భుతమైన మెజార్టీతో నూట అరవై నాలుగు ఎమ్మెల్యే స్థానాలను, ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాలను nda కూటమి దక్కించుకుంది. ఏపీలో nda కూటమి విజయం దేశం మొత్తానికి స్ఫూర్తినిచ్చిందని పవన్ అన్నారు. ఒక్క ఓటు చీలకుండా కూటమి అంటే ఇలా ఉండాలి అని మనం చూపించామని పవన్ అన్నారు. ప్రభుత్వ ఓటును చీలనివ్వను అని చెప్పినట్లుగా ఆ మాట మీద నిలబడి కొన్ని విషయాల్లో తగ్గాం, చివరికి అనుకున్నది సాధించామని పవన్ పేర్కొన్నారు. కక్ష సాధింపులు, వ్యక్తిగత దూషణలకు ఇది సమయం కాదు. ఏపీ ప్రజలు ఏ అభివృద్ధిని కోరుకుంటున్నారో దానికి అనుగుణంగా మనమందరం సమిష్టిగా పనిచేయాలని పవన్ అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సుదీర్ఘమైన పాలనా అనుభవం కలిగిన నేత కావాలి. నాలుగు దశాబ్దాల రాజకీయ అనుభవం, పెట్టుబడులు తెచ్చే సమర్థత, విదేశాల్లో వ్యాపార ప్రముఖులు, ఆయా దేశాల నేతలను ఏపీ వైపు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టించగలిగే సత్తా ఉన్న నేత చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు పేరును ఏపీ సీఎంగా జనసేన తరపున nda కూటమి పక్షాన బలపరుస్తున్నామని పవన్ కల్యాణ్ అన్నారు.
nda కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాన నుంచి మేము బలపరుస్తున్నాం.
అనంతరం chandrababuను పక్కన నిలబెట్టుకొని ఆయన చేతిలో చెయ్యేసి పవన్ భావోద్వేగపూరితమైన ప్రసంగం చేశారు. చంద్రబాబు నలిగిపోయారు. జైల్లో బాబును చూశాను, భువనేశ్వరి గారి బాధను చూశాను. ఆ రోజే చెప్పాను, అమ్మా మీరు కన్నీరు పెట్టకండి, మంచి రోజులు వస్తాయని చెప్పాను. అలాగే ఇప్పుడు మంచి రోజులు వచ్చాయని పవన్ అన్నారు. మీ అద్భుతమైన పాలన ఏపీకి మరోసారి అందివ్వాలని chandrababuను పవన్ కల్యాణ్ కోరారు.
ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి. ఆయన నలిగిపోయారు, నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి. వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్.